ప్రాబ్లం ఏం కాదు. ఈ ఇప్పుడున్న రోజుల్లో ఇట్లాంటి రిలాక్సేషన్ మనుషులకి చాలా అవసరం. నేను చెప్తున్నాను కదా, చాలా అవసరం. ఇప్పుడున్న ఈ టెన్షన్స్లో ప్రతి ఒక్కరికి టెన్షన్స్ లేకుండా ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి టెన్షన్స్ ఉన్నాయి. ఈ వీడియో మాత్రము మొబైల్ ఎక్కువ చూస్తున్న పిల్లలు ఉంటారు కదా, అంటే ఇవాళ రేపు అందరూ మొబైల్కి బాగా అడిక్ట్ అయిపోయినారు, వాళ్ళ కోసము ఈ వీడియో. అంటే పేరెంట్స్కి యూజ్ అవుద్ది, పిల్లలకి యూజ్ అవుద్ది. ఈ వీడియోని మాత్రం ఎక్కడా మిస్ చేసుకోకండి. సూపర్ వీడియో, సూపర్ టాపిక్. చూడండి వీడియో ఎట్లుంటుందో, ఆ తర్వాత మీరే కామెంట్ చేసి చెప్పండి. హాయ్, హలో, నమస్తే అండి, బాగున్నారా అందరూ? ఇదైతే నాకు కొన్ని రివ్యూస్ వచ్చాయండి ఈ మధ్య. ఏంటంటే మన దగ్గర నుంచి బర్డ్స్ తీసుకెళ్తున్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా సూపర్ రివ్యూస్ ఇచ్చారు. ఎట్లా అంటే మా పిల్లలు వచ్చేసి మొబైల్కి చాలా అడిక్ట్ అయినరండి. ఇంతకుముందు నేను ఒక ఒక బర్డ్ని తీసుకోవడం వల్ల ఆ బర్డ్కి అంటే వాళ్ళు ఫ్రూట్స్ పెట్టడం వల్ల ఫ్రూట్స్ పెట్టడం వల్ల వాటికి తినిపిస్తూ వీళ్ళు తింటున్నారు, ప్లస్ మొబైల్ నుంచి కొంచెం కొంచెం దూరం అవుతున్నారు. ఇంత ఇంతకుముందు అసలు వాళ్ళకి ఫుడ్ పెట్టాలంటే, అన్నం తినిపించాలి అని అంటే కంపల్సరీ మొబైల్ ఉండాల్సిందే. మొబైల్ లేకపోతే అసలు వాళ్ళు ఫుడ్డే తినరు. మొబైల్ లేకపోతే అసలు ఫుడ్డే తినరు. ఆ రోజు ఆ ఫుడ్ పెట్టినా కూడా బలవంతంగా తిని తినిపించడమో ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది, వాళ్ళతో చాలా సతాయించుడు ఉండేది. ఈ ఇప్పుడు ఈ మధ్యలో మాత్రం అసలు ఈ మా దగ్గరికి ఈ బర్డ్ వచ్చిన తర్వాత అసలు ఈ ప్రాబ్లం తగ్గిపోయింది అని చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇది అసలు నిజంగా కూడా. ఇంకో విషయం చెప్పాలా, మా పార్ట్నర్ ఉన్నారు కదా, మా పార్ట్నర్కి యాపిల్ తినడం అంటే ఇష్టం లేదు. స్టిల్ ఇప్పటి వరకు కూడా యాపిల్ తినడం అంటే ఇష్టం లేదు, యాపిల్ టేస్ట్ లేదంట. రీసెంట్గా సన్కనూర్స్ వచ్చిన తర్వాత వాటికి పెడుతూ ఒక యాపిల్ పీస్ తిన్నాడంట. ఆయన ఏమంటున్నాడు తెలుసా, అన్న యాపిల్ ఎంత బాగుందన్నా, ఎంత టేస్టీగా ఉందన్నా అని అంటున్నాడు. అట్లుంది చాలా మంది పరిస్థితి అట్లుంది. ఎందుకు ఇష్టంగా తినలేకపోతున్నారు? నేను నేను పర్సనల్గా చెప్తున్నాను కదా, ఒక పెట్టిని పెంచుకోండి. మీరు ఎఫర్ట్ చేయగలిగితే, అంటే ఎఫర్ట్ ఎవరైనా చేయగలుగుతారు. ఒక చిన్న బర్డ్ దగ్గర నుంచి మీరు అపార్ట్మెంట్లో ఉంటే ఒక చిన్న పప్పిని పెంచుకోవచ్చు, టాయ్ బ్రీడ్ని. పెద్ద బ్రీడ్ని పెంచుకోవాలని ఏం లేదు, దాన్ని వాకింగ్ తీసుకెళ్ళాలని ఏం లేదు. ఎందుకంటే పిల్లలకు కూడా మంచి మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ మైండ్ సెట్ కూడా బాగుంటుంది. నిజమండి, చాలా అది ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది. అది నేను నేను చూస్తున్నాను కదా. ఇప్పుడు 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 బర్డ్స్ ఉన్నాయి, బర్డ్స్కి మార్నింగ్ సాఫ్ట్ ఫీడ్ పెట్టాలి. సాఫ్ట్ ఫీడ్ పెట్టేటప్పుడు నన్నే చూసుకోండి, నేను అసలు నిజంగా నా కోసం అని చెప్పేసి స్ప్రౌట్స్ నానబెట్టుకొని తినేంత సీన్ లేదు. ఇప్పుడు స్ప్రౌట్స్ ఉన్నాయి కదా, శనగలు ఉన్నాయి, తినేయచ్చు, మంచిగా తినవచ్చు. ఎందుకంటే మంచిదే కదా మనం నానబెట్టేవి కూడా. స్ప్రౌట్స్ తినడం ఒకటి అలవాటు అయిపోద్ది. ఇంకొకటి అంటే బెస్ట్ రిలాక్సేషన్ అండి, ఇంతకు మించిన రిలాక్సేషన్ ఎక్కడ దొరకదు. నేను చెప్తున్నా కదా, ఎన్ని మెంటల్ టెన్షన్స్ ఉన్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళి బర్డ్స్తో మెయింటైన్ చేయండి, అసలు వేరే లోకంలోకి వచ్చినట్టు ఉంటుంది. అసలు ఏంటి ఇదంతా, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. నిజంగా కూడా చెప్తున్నా, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మీరు నమ్ముతారా? నేనైతే నమ్ముతా. ఎందుకంటే నేను నేను చాలా స్ట్రెస్ నుంచి బయటపడడానికి రీజన్ నాకు పెట్స్ అనే చెప్పుకుంటాను. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకుంటాను నేను.
కొంతమంది అనుకుంటారు అబ్బా వాటికి ఎవడు పని చేస్తాడు, అవి మోషన్ పోతాయి, వాటిని బయటికి తీసుకెళ్ళాలి. మనం బయట పడే ఈ స్ట్రెస్, ఈ టెన్షన్స్తోని చూసుకుంటే ఇదేమంత పెద్ద స్ట్రెస్ కాదు. దాంట్లో కూడా ఒక ఎంజాయ్ని వెతుక్కోవచ్చు తెలుసా. నిజంగా ఎటువంటి కల్మషం లేకుండా మనతో, అంటే మన దగ్గర నుంచి ఒక ఫుడ్ తప్ప ఇంకేం ఎక్స్పెక్ట్ చేయవు అవి. ఒక ఫుడ్ తప్ప ఇంకేం ఎక్స్పెక్ట్ చేయవు. అట్లాంటి వాటితో ఒకసారి గడిపి చూడండి. నిజంగా చెప్తున్నా కదా, మాకు పెట్స్ అంటే ఇష్టం లేదు, చిరాకు అని అంటున్నారు కదా చాలా మంది కూడా. ఇంట్లో పేరెంట్స్ ఫస్ట్ బతిమిలాడు బతిమిలాడు ఒక పప్పిని తీసుకొని ఇంట్లో వేస్తే వాళ్ళు మెచ్చరు, వాళ్ళ దగ్గర రానివ్వరు. కానీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకన్నా ఎక్కువగా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళకే ఎక్కువ అలవాటు అవుతాయి. నిజమా కాదా? కామెంట్ చేయాలి కంపల్సరీ. అది ఇదైతే మీతో నేను కంపల్సరీ షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈ మధ్య చిన్నపిల్లలకైతే one one and half year దాటిన పిల్లలకు కూడా ఒక ట్యాబ్ కొనిస్తున్నారు, అక్కడ పడేస్తున్నారు, మీరు ఎక్కడన్నా చావండి రా బాబు అని చెప్పేసి. అది కాదండి, ఆ మొబైల్తో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక పెట్ని కొనివ్వండి, మన పిల్లల ఆరోగ్యం కన్నా ముఖ్యమేం కాదు కదా. ఒక పెట్ అంటే వాళ్ళకు ఒక పప్పీనో ఏదైనా పెట్, వాళ్ళతో మంచిగా మచ్చికగా ఉండే పెట్టిన ఒకదాన్ని కొనిస్తే వాటికి తిండి పెడుతూ అవి తింటుంటే వీళ్ళు తింటున్నారు. నిజంగా చెప్తున్నా, వాటికి తిండి పెడుతూ వాటికి ఒక ఫ్రూట్ కట్ చేసి ఇచ్చినప్పుడు ఆ ఫ్రూట్ వీళ్ళు టేస్ట్ చేయడము, ఇట్లా ఇట్లా స్ప్రౌట్స్ ఇచ్చినప్పుడు, అయ్యో జారిపోయిందండి, నువ్వు ఒక్కదానివే తింటావా? నేను తినొద్దా? నేను తినొద్దా? ఏ నువ్వు తినవా? తినండి. నిజంగా చెప్తున్నా కదా, ఇదైతే ఒక బెస్ట్ అని చెప్పుకుంటాను నేనైతే. నిజంగా ఇది నాకైతే నచ్చింది, నిజంగా చెప్తున్నా. ఇది మీతో కంపల్సరీ షేర్ చేయాలని చెప్పేసి చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను నేను. వీటి దగ్గరకు వస్తే నిజంగా కూడా ఆ రిలాక్సేషనే వేరండి. నేను చాలాసార్లు చెప్పిన పెట్స్తో ఉంటే ఆ రిలాక్సేషనే వేరు అని చెప్పేసి మన వీడియోస్లో చాలా వీడియోస్ చేశాను నేను మన ఛానల్లో, కానీ అంత రీచ్ రాలేదు. కానీ ఈ వీడియోని మాత్రం పక్కా షేర్ చేయాలి మీరు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, మొబైల్ చూసే వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏం కాదండి. ఒక ఒక ఎఫర్ట్ చే బర్డ్స్లో పేరు ఉండాలని ఏం రూల్ లేదు, అంటే టేముడ్ బర్డ్స్లో పేరు ఉండాలని రూల్ ఏం లేదు. సింగిల్ బర్డ్ని కూడా మెయింటైన్ చేయొచ్చు. సింగిల్ బర్డ్స్ కూడా ఎంత మంచి ఇంటరాక్షన్ వస్తాయి తెలుసా. మనము ఎంత మంచి బాండింగ్ ఇస్తే అంత మంచి. రీసెంట్గా ఒకరి దగ్గర నేను చూశాను, నా పార్ట్నర్ నాకు వీడియో షేర్ చేశాడు. పైనాపిల్ కొనూరు వచ్చేసి ఎంత చక్కగా మాట్లాడుతుంది తెలుసా, చాలా చక్కగా మాట్లాడుతుంది. అంటే అది మనం ఇచ్చే బాండింగ్ని బట్టి ఉంటుంది. అది పైనాపిల్ కొనూర్స్ మాట్లాడుతున్నాయి, సన్ కొనూర్స్ మాట్లాడుతున్నాయి, బ్లూ మాంకులు మాట్లాడుతున్నాయి, కాక్టైల్స్ కూడా మంచి మంచి విజిల్స్ ఇస్తాయి. మార్నింగ్ లేవంగానే అసలు అదొక ఫ్రెష్ తెలుసా, ఒక చిన్న మంచి ఒక మ్యూజిక్ లాగా విజిల్ వస్తూ ఉంటే ఎంత రిలాక్సేషన్ ఉంటుంది తెలుసా. పెద్ద ఎఫర్ట్ ఏమి కాదు నాకు తెలిసి బర్డ్స్ని మెయింటైన్ చేయడము, లేకపోతే ఒక అపార్ట్మెంట్లో ఒక ఒక షిజ్జు పప్పిని మెయింటైన్ చేయడం కానీ, ఏదైనా ఒక టాయ్ బ్రీడ్ని, ఒక చువావాని మెయింటైన్ చేయడం, వాళ్ళ వాళ్ళ ప్లేస్కి తగ్గట్టుగా వాళ్ళ తాహతకి తగ్గట్టుగా ఒక పెట్ని మెయింటైన్ చేయడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఈ ఇప్పుడున్న రోజుల్లో ఇట్లాంటి రిలాక్సేషన్ మనుషులకి చాలా అవసరం. నేను చెప్తున్నాను కదా, చాలా అవసరం. ఇప్పుడున్న ఈ టెన్షన్స్లో ప్రతి ఒక్కరికి టెన్షన్స్ లేకుండా ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి టెన్షన్స్ ఉన్నాయి. ఆ టెన్షన్స్ని ఆలోచించుకుంటూ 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 మన హెల్త్ ఖరాబ్ చేసుకోవడం కన్నా ఒక పెట్ని పెంచుకోండి.
పెట్ని పెంచుకోండి అని అంటే మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఒక కేజీలో పడేయడము అట్లా కాదు. వాటికి కావాల్సిన నీడ్ ఇస్తూ వాటికి కావాల్సింది అరేంజ్ చేసినప్పుడే కదా అవి మనతో ఫ్రెండ్షిప్ చేసేది. అట్లా చూడండి, మీకు ఇది మాత్రము నేను చెప్తున్నా కదా, ఒక్కసారి ఇంట్రెస్ట్ లేని వాళ్ళైనా మంచిదే, వాళ్ళకి ఏ పెట్ అంటే ఇంట్రెస్ట్ వస్తుందో ఆ పెట్ని ఒక్కసారి తెచ్చుకోండి, వాటిని మచ్చిక చేసుకోండి, వాటిని ప్రేమించండి, అవి మిమ్మల్ని ప్రేమిస్తాయి. తీసుకొచ్చి వాటిని కట్టేసి పెట్టడము, వాటిని ఒక కేజీలో వేయడం ఇట్లా కాకుండా వాటిని మీరు లవ్ చేయండి, అవి మిమ్మల్ని లవ్ చేస్తాయి. అప్పుడు చూడండి, మీరే మళ్ళీ నాకు ఒక వన్ మంత్ ఒక మంచి పెట్ని మెయింటైన్ చేసిన తర్వాత మీరే చెప్తారు, అన్న ఈ పెట్ వచ్చిన తర్వాత నాకు చాలా రిలాక్సేషన్ ఉందన్న అని చెప్పేసి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయాలి, ఓకేనా? ప్లీజ్.